హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇది పిండి దీపారాధన ఎలా చేసుకోవాలో చూపెడతానండి. ఎందుకంటే పదే పదే అడుగుతున్నారండి మన వ్యూవర్స్. అందుకనే వాళ్ళ కోసమైనా కొద్దిగా పెడదాము. మళ్ళీ ఇంకా వివరంగా కావాలంటే ఒకరోజు పెడతానండి. ఇంకా వివరంగా కావాలి, కుంకుమ దీపాలు, పసుపు దీపాలు, నేను చందనం దీపాలు, అన్ని దీపాలు తయారు చేస్తానండి. అది ఇంకా వివరంగా కావాలంటే కూడా పెడతాను. ఇది చూడండి, పొడిపిండి చక్కగా మనం బియ్యం కడుక్కోవాలండి. రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి కడుక్కోవాలి. లేదా మనం తినే బియ్యమైనా పర్వాలేదండి. ఒక కేజీ వేసుకుంటే ఏం కాదండి, తెల్లగా ఉంటుంది పిండి. మంచిగా మనం తీయ తినే బియ్యం వేసుకుంటే, మసూరి బియ్యం వేసుకుంటే పిండి తెల్లగా ఉంటుందండి. కడక్కపోయినా పర్లేదు, కానీ కడిగేసుకుంటే ఇంకా తెల్లగా ఉంటుందండి. రేషన్ బియ్యం కడుక్కొని పెట్టుకుంటే ఎండబెట్టి చక్కగా పొడి మనం మిల్లుకి ఇచ్చినప్పుడు మెత్తగా పట్టమని చెప్పాలండి. దగ్గరుండి పట్టించుకోవాలి. అందులో గోధుమలు పట్టేస్తారండి ఒక్కొక్కరు. ఆ గోధుమలు జొన్నలు వేసిన చోట ఈ బియ్య పిండి పట్టించకూడదండి. మనం కొంచెం స్పెషల్ కేర్ తీసుకొనే పట్టించుకోవాలండి. అయితేనే మనకి తెల్లగా ఉంటాయండి పిండి దీపాలు. ఇలా నేను పాలు పోసుకున్నాను, కొంచెం బెల్లం వేసుకున్నాను, రెండు మూడు కప్పులు పెట్టుకున్నానండి. ఇది రెండు మూడు కప్పులకు గాను కొంచెం నెయ్యి, బెల్లం, కాసింత మనం పాలు పోసుకొని కొద్దిగా అరటిపండు వేసుకున్నా అండి. అరటిపండు తక్కువ వేసుకుంటే మంచిదండి, కలర్ మారుతూ ఉంటాయి. నేను అసలు అరటిపండు ప్రిఫర్ చేయను, కాకపోతే వేసుకుంటే మంచిదండి, జిగురుతో మంచిగానే ఉంటుంది. ఇంకా కొన్ని కొత్త బియ్యం ఉంటాయండి, దాంతో జిగురుతో ఇంకా బాగుంటాయండి. అసలు ఏమీ అవసరమే లేదు, పాలు గిన అవి అవసరమే లేదండి. పాలు పోయకున్నా, నీళ్ళతో చేసుకున్నా కూడా, మనము బెల్లం వేయకున్నా కూడా, నెయ్యి లేకపోయినా చేసుకోవచ్చండి. మనం కొత్త బియ్యం దాంతో చేసుకుంటాము, మంచి జిగురుతో ఉండి దీపాలు మనం ఏంటంటే అటు మాట ఏంటాయండి. ఇదేమో ఇది ఒక్క చందన దీపం అండి. పొద్దున నేను దీపారాధన చేసుకున్నాను రా మందిరంలో. ఇప్పుడు ఈ పూజకి పెద్ద బ్లాక్ వద్దురా అంటే మావోడు, నేనైనా చేస్తా మమ్మీ, ఒక్క ఒక్క చందన దీపం అన్నా చెయ్యి మమ్మీ అని అంటే ఆ తడి దాంట్లో వేశానండి. నిజంగా అయితే పొడి దాంట్లో చూపెట్టాలండి. ఇది నేను ఇంకో రోజు చూపిస్తానండి, ఇది కంపల్సరీ చూపిస్తాను మీకు. కానీ ఇలా మనం చందనం పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, వేసుకుంటేనే కలర్ బాగుంటుంది. అది కస్తూరి చందనం అండి, బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుందండి ఆ కస్తూరి చందనం. మనం చేస్తుంటేనే నిజంగా భక్తి భావనగా ఉంటుందండి ఆ దీపము. మనము కలిపేసి బాగా మెత్తగా కలిపి మనం ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇచ్చి మావోడు ఏం చేశాడంటేనండి, మమ్మీ కొంచెం మనం అచ్చుతో చేసుకుందాం ఈసారి, త్వరగా పని అయిపోద్దంటే, నేను ఎప్పుడు చేత్తో చేస్తూ ఉంటానండి, అచ్చు నేను ఎప్పుడు పెట్టలేదు. కాకపోతే మీకన్నా చూపెడదాని అప్పటికప్పుడు ఒక ప్లాస్టిక్ గిన్నె దొరికితే పక్కన ఒక చిన్న బౌల్ దొరికితే ఆ బౌల్తో చేద్దామని చెప్పి చేశానండి. చేస్తే అది కింద కొంచెం బెజ్జం పడిపోయిందండి. సరిగ్గా నేను ఒత్తలేకపోయాను, నాకు దాంతో అలవాటు లేదు. కానీ మీకు ఎప్పుడన్నా అది కూడా చూపెడతాలేండి.
అది ఎలా చేయాలో వేరే కప్‌లో చూపెడతాను ప్రిపేర్ అయ్యి. కానీ అగో అలా త్వర త్వరగా చేశానేమో అది విరిగినట్టు కింద రంధ్రం పడిపోయిందండి. బాగా రాలేదు. చూడండి మీరు ఎట్లుందో అది. కానీ మంచిగా చేస్తే మాత్రం మంచిగా వస్తుందండి. కొద్దిగా మనం ఆయిల్ రుద్దుకొని, కొద్దిగా పొడి పిండేసి ఎమ్మటే కొంచెం ఇలా చేత్తో ఒత్తామంటే పైకొచ్చేస్తదండి. ఏమీ కాదు. నాదొక వీడియో కూడా ఉందండి అలాగా. కానీ నేను ఇక్కడ ఇక్కడ వివరంగా చేయలేకపోయాను. ఆ కంగారు మీద నేను వీడియో మీద ఉందండి. నేను మొత్తం నా దృష్టంతా దాని మీదే ఉందండి. అది చేయాలి. ఇంకా ఈ తయారీ చూపెట్టాలంటే వద్దురా ఇది తీయకని నేను, లేదు మమ్మీ కొంచెం అంతా పెడతాను వీడియో నువ్వు తయారు చేయని చేసాను. ఇగో చేత్తో చూడండి నేనెంత బాగా చేసుకుంటానో. మీకు నచ్చుతాయండి నా పిండి దీపాలు. నేను కూడా మంచిగా చేసుకోవాలండి చేసుకుంటే అనని చెప్పి చేత్తో చేస్తాను. కానీ అచ్చుతో చాలా బాగా చేస్తారండి చాలామంది. కానీ నాకు మాత్రం ఇలాగే చేయడం ఇష్టమండి. చేత్తో చేసుకొని, చేత్తో స్వామివారి నామం వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టమండి. పుల్లలతో నామం పెడితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. స్వామివారికి నే నేను నా ఇంట్లో మాత్రం నా స్టైలు ఇదేనండి. రాని వాళ్ళు, పిల్లలు ఏం చేస్తారండి పాపం? వాళ్ళకి రాదు కదా! పుల్లతో కూడా మంచిగా పెట్టుకుంటారు. అవి కూడా అందంగా ఉన్నాయండి పెట్టాను నేను. అవి కూడా అందంగా ఉన్నాయి. ఇలా చేత్తో ఏడు దీపాలు చేసుకున్నానండి. మనం ఏందంటే ఒక ఐదు మినిట్స్ రెస్ట్ ఇస్తే మంచిగా అవుతదండి బియ్యం. ఇగో ఇలా ఏదన్నా అటు ఇటుగా మనం లోతుగా అయిపోతే కొంచెం పిండి పెట్టి ఇలా అద్దుకోవచ్చండి. గుండ్రంగా వచ్చేస్తాయి. మీరు ఇలా చేసి చూసుకోండి. ప్రతిసారి నా పిండి దీపారాధన ఎలా చేస్తారు? అంత తెల్లగా ఎలా ఉంటాయంటే మనం శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యాన్ని కడుక్కొని ఎండబోసుకుంటే అవి తెల్లగా ఉంటాయి. బియ్యం కూడా తెల్లగా ఉన్నాయి చూసుకోవాలండి. కొన్ని కొన్ని పసుపు బియ్యం అలాంటివి ఉంటాయి కదండీ కొంతమంది. అవి బావుండవండి. ఈ చందన దీపం కూడా ఒకటి చేసుకున్నా అండి. అవి ఆరు చేసుకొని చందన దీప దీపం ఒకటి చేశా అండి. పెద్దగా ఒకటి చేశాను. చూడండి బాగా కలుపుకోవాలి మనం చేసేటప్పుడు కూడా ఇలా బాగా కలుపుకుంటే మాత్రం చక్కగా వచ్చేస్తాయండి. అవి రెండు రోజులైనా బ్రేక్ అవ్వవండి అస్సలు. అంత బావుంటాయి. చూడండి ఎలా చేసుకుంటున్నానో. మీరు కూడా మీకొచ్చినట్టు ఇలా చేసుకోండి. నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే పిండి దీపం పెట్టండి, పెట్టండి అంటూ ఉంటారు కాబట్టి చిన్న వ్లాగ్‌గా పెట్టానండి. ఇది నచ్చితే లైక్ చేయండి. మీరు నా ఇన్‌స్టాని కూడా ఫాలో అవ్వండి. అది కూడా ఉంది నాకు. అది ఫాలో అవ్వండి. మీకు నచ్చినట్లయితేనే నాకి ఇది ఈ వీడియో నచ్చిందని నాకు ఎలా ఉంది? ఏంటి? అనేది నాకు నా కామెంట్ సెక్షన్‌లో మాత్రం చెప్పగలరండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మనం పిండి దీపాలు చేసినప్పుడు ఇలా చూసుకుంటూ ఉంటే నిజంగా దీపారాధన చేసిన దానికంటే చూస్తేనే మురిపంగా ఉంటదండి. ఆ స్వామికి చేరిపోయినట్టేనండి.